కర్నూలులో హీరోయిన్ నిధి అగర్వాల్ సందడి చేశారు నగరంలోని నాగిరెడ్డి రెవెన్యూ కాలనీ వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన వస్త్రాలయ షాపింగ్ మాల్ ను నిధి అగర్వాల్ ప్రారంభించారు ఈ కార్యక్రమంలో కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు మాజీ ఎంపీ వెంకటేష్ వస్త్రాలయ డి గోపాల్ రెడ్డి పాల్గొన్నారు హీరోయిన్ ను చూసేందుకు అభిమానులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు కర్నూలుకు రావడం సంతోషంగా ఉందని నిధి అగర్వాల్ తెలిపారు Hãy subscribe cho kênh Ghiền Mì Gõ Để không bỏ राम्रो राम्रो व्यायाम छ राम्रो राम्रो व्यायाम छ

నమస్కారం థ్యాంక్ యూ సో మచ్ ఫర్ కమింగ్ హర్ కర్నూలు వచ్చడానికి చాలా హ్యాపీగా ఉన్నాను ఇక్కడ ఒక త్రీ ఇయర్స్ ముందు కూడా వచ్చాను అండ్ నాకు ఇంత ఇంత లవ్ వస్తుంది కర్నూలుతో సో చాలా థ్యాంక్ యూ అండ్ వెరీ హ్యాపీ టు బీ హెట్ వర్స్ ఆలయా సర్ విషింగ్ యూ హండ్రెడ్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ మోస్ట్ ఆల్ ఓవర్ ఇండియా సో కంగ్రాచ్యులేషన్స్ అండ్ ఆల్ ద బెస్ట్ ఇక్కడ కలెక్షన్స్ చాలా బాగుంది అండ్ ఆఫర్స్ కూడా చాలా బాగుంది సో ఖచ్చితంగా ఇక్కడ రావాలి అండ్ షాపింగ్ చేయాలి అండ్ టీవీ చూసుకున్నాను థ్యాంక్ యస్ థ్యాంక్ యూ సో మచ్ సార్ ఫర్ యువర్ కైండ్ వర్డ్స్ అండ్ ఆల్సో ఎంపీ గారు నమస్తే థ్యాంక్ యూ సో మచ్ ఫర్ యువర్ కైండ్ వర్డ్స్ కర్నూలు నాకు చాలా యాక్చువల్లీ నచ్చింది అండ్ మన సినిమాకి కూడా ఎంత లవ్ వచ్చింది ఫ్రమ్ కర్నూల్ సో అందుకే ఇక్కడ వచ్చాను అండ్ లవ్ యూ ఆల్ థ్యాంక్ యూ సో మచ్ ఈరోజు ఇక్కడ మన వస్త్రాలయ షాపింగ్ మాల్ ఇందులో అన్ని వర్గాలకు సంబంధించిన అంటే కిడ్స్ మెన్స్ ఉమెన్ సంబంధించిన అన్ని రకాల వస్త్రాలు దొరుకుతాయి ఇక్కడ అంటే వెడ్డింగ్ కలెక్షన్స్ కానీ తర్వాత క్యాజువల్ వేర్ కానీ అన్ని రకాల వస్త్రాలు దొరుకుతాయి సో అన్ని తరగతుల వారికి ఇక్కడ వస్త్రాలు దొరుకుతాయి అదే విధంగా ఓపెనింగ్ ఆఫర్ సందర్భంగా ఈ రోజు నుంచి దీపావళి వరకు ప్రతిరోజు లక్కీ డ్రాలో ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ప్రతిరోజు లక్కీ డ్రాలో ఒకరికి విలువైన బహుమతులు అంటే టీవీ ఫ్రిడ్జ్ బైకు వాషింగ్ మిషన్ ఇట్లాంటి విలువ విలువైన బహుమతులు అందజేయబడతాయి అలాగే బంపర్ డ్రాగా కారు కూడా అనౌన్స్ చేశాము అది కూడా అందజేయబడుతుంది సో ఇవే కాకుండా మన దగ్గర ఇప్పుడు చాలా